ఒరగబెట్టినాము, జూబ్లీ హిల్స్ వాళ్ళని కూడా మోసం చేస్తాం ఇది చూపెట్టి అని అంటున్నారు. నంబర్ వన్ రేవంత్ రెడ్డి గారు, వారు ముందు ఎంపీగా కూడా ఉన్నారు అక్కడనే. ఎందుకంటే రాజకీయంగా కొడంగల్లో ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరిలో వచ్చి అక్కడ కూడా ప్రజలను నమ్మించి కొంత తక్కువ మార్జిన్లో గెలిచారు. గెలిచిన తర్వాత ఏమన్నా చేసిర్రా అని అంటే హామీలు ఇచ్చిర్రు, తర్వాత మళ్ళా గాయబ్, మళ్ళీ మల్కాజ్గిరిది దిక్కే లేదు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ, అక్కడున్న సమస్య డిఫెన్స్ ల్యాండ్స్, రక్షణ శాఖ భూములను రెగ్యులరైజ్ చేపించి పట్టాలు ఇస్తాము అని హామీ ఇచ్చిండ్రు. సూటి ప్రశ్న రేవంత్ రెడ్డి గారికి, కంటోన్మెంట్లో ఓట్లు వచ్చిన తర్వాత మీరు ఒక్క పట్టానాన్ని ఇచ్చిండ్రా? ఒక్క సింగిల్ పట్టానన్నా మీరు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఒక్కొక్కరిని ఇచ్చిర్రా? అది ఇచ్చి మీరు జూబ్లీ హిల్స్లో ఓటు అడగండి. మేము డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తున్నాం. మొత్తం కంటోన్మెంట్ నియోజకవర్గంలో మీరు ఇచ్చిన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మీరు ఒక్క పట్టానన్నా ఇవ్వడం జరిగిందా? ఇవ్వలేదు. ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అని హామీ ఇచ్చారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక అప్పుడు ఇన్ఛార్జ్ ఉండే. వారి మాటల్లోనే విందాం ఏం మాట్లాడారు.
నియోజకవర్గానికి ఆరు వేల ఇళ్లు ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా కేటాయిస్తాం.
మళ్ళా పెడతాం.
కేటాయించడమే కాదు, మీ దీవెనలతో ఎంపీగా రేపు ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఈ కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఆరు వేల ఇళ్లు ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా కేటాయిస్తాం.
ఒకటి కాదు, రెండు కాదు, ఆరు వేల ఇల్లు. ఏమని చెప్పారంటే హైదరాబాద్ నగరంలో ఒక్కొక్క నియోజకవర్గంలో మేము మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాము, కానీ మీరు కంటోన్మెంట్ స్పెషల్, మాకు చాలా ప్రేమ కంటోన్మెంట్ అంటే, కంటోన్మెంట్ ఉప ఎన్నికలో మాకు ఓట్లు వేస్తే మీకు అందరికంటే ఎక్కువ ప్రేమ చూపిస్తాము, ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము అని చెప్పారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఆరు ఇచ్చిర్రా చెప్పండి? ఆరు కనీసం కేటాయించిర్రా? ఒక్కటంటే ఒక్కట్లేదు. రేవంత్ గారికి ఒక ఛాలెంజ్, ఒక పట్టా ఇచ్చినావా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఛాలెంజ్, నువ్వన్నా ఒక్క ఇందిరమ్మ ఇల్లన్నా కేటాయించినవా? ఆరు వేలు అని చెప్పినావు కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక్కటన్ని ఇస్తే పోయి నువ్వు జూబ్లీ హిల్స్లో ప్రచారం చేయి, లేకుంటే మానుకో. ఉట్టిగానే కథలు చెప్పి మభ్యపెట్టి ఉప ఎన్నిక రాగానే వాళ్ళు హామీలు ఇచ్చి ఇవాళ జారుకోవడం, దాని తర్వాత కంటోన్మెంట్ని మర్చిపోవడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ అటు దిక్కు కూడా చూడకపోవడం, ఇటు వచ్చి హామీ ఇవ్వడం. ఇక వాళ్ళు సరిపోలేదని పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు వెయ్యి కోట్లు కేంద్రం నుంచి తీసుకొని వస్తా నిధులు అని చెప్పారు. వెయ్యి కోట్లు నేను కేంద్రం నుంచి తీసుకొని వస్తా, మీరు ఓట్లు వేపిస్తే, ఎందుకంటే హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ కదా పొన్నం ప్రభాకర్ గారు, మరి వెయ్యి కోట్లల్లా ఎన్ని కోట్లు తీసుకొని వచ్చినావు? ఒక్క కోటన్నా నువ్వు కేంద్రం నుంచి తీసుకొని వచ్చినావా? ఇవాళ ఎంత దుస్థితి అంటే, ఇలా ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం జరుగుతున్నాయి కదా, దానికోసం భూములను ఇస్తే, ఆర్మీ వాళ్ళు కంటోన్మెంట్ భూములను ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి ఇంత డబ్బులు కట్టింది. దాన్ని మేము ఇచ్చినాం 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 మేము ఫండ్ ఇచ్చినాం ఫండ్ ఇచ్చినాం అని చెప్పుకునే పరిస్థితి. మాకు ఫండ్ వచ్చింది ఫండ్ వచ్చిందని. ఇలా ఫండ్ కాదు అది, మన భూములకు కంటోన్మెంట్ భూములకు వచ్చిన అమౌంట్, ఫండ్ రూపాయి రాలేదు. అప్పట్లో బండి సంజయ్ గారు ఉండే, ఆయన కూడా పాదయాత్ర ఏదో ప్రజా సంగ్రామ యాత్ర అని కంటోన్మెంట్ నుంచి వేయండు. ఏడు వందల కోట్లు నేను తెస్తాను కేంద్రంలో ఉన్నాను నేను అని బండి సంజయ్ గారు అన్నారు. మళ్ళా ఇవాళ వరకు చూడలే, రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా అప్పుడు, ఇవాళ వరకు మళ్ళా ఏడు రూపాయలు కూడా రాలేదు. బండి సంజయ్ గారు ఏడు వందల కోట్లు రాలేదు, పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నా వెయ్యి కోట్లు రాలేదు. పొన్నం ప్రభాకర్ గారు ఇవాళ అక్కడ ఇన్ఛార్జ్ కదా, బహిరంగ సవాల్ చేస్తున్నాం మేము కంటోన్మెంట్ తరఫు నుంచి, నువ్వు వెయ్యి కోట్లు తెచ్చినవా? తెస్తే నువ్వు పోయి జూబ్లీ హిల్స్ వాళ్ళకు హామీలు ఇవ్వు. ఇంకా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ లిస్ట్.
మంత్రిగా చేసిండు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్న రెడ్డి గతంలో మంత్రిగా చేసిండు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నాడు, చీఫ్ విప్ ఉన్నాడు. ప్రభుత్వంలో మీ సమస్యలు పరిష్కరించడానికి కంటోన్మెంట్ విషయాలను సంపూర్ణంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మహేందర్ రెడ్డి గారు కూడా పనిచేస్తారు.
మహేందర్ రెడ్డి గారు వారి సతీమణి ఎంపీగా పోటీ చేసింది అక్కడ, పట్నం మహేందర్ రెడ్డి గారు మంచి ఇంట్రొడక్షన్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారే. ఎమ్మెల్సీగా ఉన్నారు, చీఫ్ విప్ ఉన్నారు, నిధులు ఇస్తారు, మీ కంటోన్మెంట్కి చేస్తారు అని. ఒక్క రూపాయాన్ని ఇచ్చిర్రా? ఆడి దిక్కు మళ్ళీ చూడలేదు కూడా, ఇటు దిక్కు కూడా రాలే మళ్ళీ కంటోన్మెంట్ దిక్కు ఒక్కసారి కూడా ఉప ఎన్నిక తర్వాత. ఉట్టిగా నోటికి వచ్చినట్టు హామీలు ఇవ్వడం. జూబ్లీ హిల్స్ ప్రజలారా మీకే చెప్తున్నాం ఇవన్నీ. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాలే, ఆరు వేల ఇందిరమ్మ ఇల్లులు ఇయ్యలే, రేవంత్ రెడ్డి గారు ఒక పట్టా ఇయ్యలే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాదు పట్నం మహేందర్ రెడ్డి గారు కూడా ఒక్కసారి ఇటు దిక్కు మళ్ళా రాలే. ఇంకా
జిల్లా పార్టీ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ కంటోన్మెంట్ కు ప్రత్యేకంగా ఎంపీ నిధులు ఇచ్చి ఢిల్లీలో మీ సమస్యల మీద కొట్లాడి ఇవాళ మీకోసం పనిచేస్తాడు.
మళ్ళా
జిల్లా పార్టీ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ కంటోన్మెంట్ కు ప్రత్యేకంగా ఎంపీ నిధులు ఇచ్చి ఢిల్లీలో మీ సమస్యల మీద కొట్లాడి ఇవాళ మీకోసం పనిచేస్తాడు.
అనిల్ కుమార్ యాదవ్ గారు రాజ్యసభ ఎంపీ, కంటోన్మెంట్కి నిధులు ఇస్తారు, మీకోసం కొట్లాడతారని ఎన్నిసార్లు కొట్లాడిర్రో పార్లమెంట్లో చూపెట్టండి ఏదన్నా ఉంటే. కంటోన్మెంట్ కోసం ఏదన్నా మాట్లాడిందో, ఎంపీగా ఎన్ని నిధులు తీసుకొని వచ్చిర్రో, ఎక్కడ పెట్టిర్రో కంటోన్మెంట్లో అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా మేము బహిరంగ సవాల్ ఇస్తున్నాం. అక్కడ పనిచేస్తున్నారు, వారు కూడా తిరుగుతున్నారు కదా, మన నామినేషన్ ర్యాలీలో కాంగ్రెస్ అభ్యర్థి పక్షాన ఉన్నారు కదా. రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పాలి, పట్నం మహేందర్ రెడ్డి గారు చెప్పాలి, పొన్నం ప్రభాకర్ గారు చెప్పాలి, అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పాలి. మా ఎమ్మెల్యే గారు ఇరవై మూడు కోట్లు శాంక్షన్ అయినాయి స్పోర్ట్స్ కాంప్లెక్స్ శాంక్షన్, ప్రతిపాదన కూడా కాదు, శాంక్షన్ అయిపోయినాయి. ఏడికి పోయినాయి మరి పైసలు? ఎక్కడికి పోయినాయి ఆ పైసలు? ఇగో ఇప్పుడే ఫోటో తెప్పించిన, ఇవాళనే డేట్, ఇప్పుడు పన్నెండు గంటలకు. ఏమున్నదబ్బా ఎంతగానో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉన్నదని, ఖాళీగా ఉన్నది గ్రౌండ్. ఇప్పుడు అక్కడ ఏదో ప్రైవేట్ ప్రోగ్రామ్ ఏదో చేస్తున్నారు, వాళ్ళ వాహనాలు ఉన్నాయి. కాంప్లెక్స్ కాదు, స్పోర్ట్స్ కాదు, మీకు కాంప్లెక్స్ వదిలేయండి, కనీసం అక్కడ ఒక ఫుట్బాల్ పోల్ కూడా కనబడే పరిస్థితి లేదు. శాంక్షన్ అయిపోయినాయి అంట పైసలు. అబద్ధాలు. ఎమ్మెల్యే నుంచి మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి వరకు కోడిని చూపెట్టి ఇక వచ్చేసింది. ఇగోండి ఇది స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇగో స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇగో పట్టాలు, ఇగో ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు. అట్లా మా కంటోన్మెంట్ ప్రజలను పిచ్చోళ్ళని చేసి మభ్యపెట్టి ఏం జరిగింది లాభము అని అంటే పట్టాలు రాలే, ఏమీ రాలేదు. కానీ మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది. సంవత్సరంలో ఏం జరిగిందబ్బా కంటోన్మెంట్ కంటే ఏమీ రాలేదు, మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది, రెండు కోట్ల బెంజ్ కారు కొన్నారు. ఇలా ఏం చెప్పాలి జూబ్లీ హిల్స్ ప్రజలారా, ఇగోండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు, ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు, ఇగోండి పట్టాలు, ఇగోండి స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇది కంటోన్మెంట్ ప్రజలకు ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు. జూబ్లీ హిల్స్ వాళ్ళకు కూడా ఇలాగే మోసం కావాలనా? కంటోన్మెంట్ ప్రజలను మోసం చేసి వీళ్ళందరూ, మా ktr గారు చెప్పారు మొన్న దండుపాల్యం బ్యాచ్, ఈ దండుపాల్యం బ్యాచ్ మొత్తం కంటోన్మెంట్ మీద పడ్డది. వారు ఒక్కరు మహిళ వారికి ఎన్నికలు కొట్లాడిర్రు, వీరు కేసీఆర్ గారితో పాటు బస్ యాత్రలో ఉన్నారు, నన్ను జైలు వేసిర్రు తప్పుడు కేసేసి. దండుపాల్యం బ్యాచ్ మొత్తం వచ్చి అబద్ధాలు చెప్పి ఓట్లు తెచ్చుకొని నిస్సిగ్గుగా ఇవాళ మళ్ళా అదే అబద్ధం జూబ్లీహిల్స్లో చెప్తున్నారు. చేతులు జోడించి జూబ్లీహిల్స్ ఓటర్లను మేము ప్రార్థిస్తున్నాం. ఆరు గ్యారంటీలను తెలంగాణ రాష్ట్రం మోసపోయింది, ఆటో డ్రైవర్లు మోసపోయినరు, రైతులు మోసపోయినరు, యువత మోసపోయినరు. అసలు ఏ వర్గం కూడా ఇవాళ సంతోషంగా లేదు.
మళ్ళీ మళ్ళీ మోసపోదామా? జనరల్ ఎలక్షన్లో మోసం చేసిర్రు, కంటోన్మెంట్ ఉప ఎన్నికలో మోసం చేసిర్రు, ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళా మోసం చేస్తున్నారు. రేపు రానున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో వాళ్ళు ఒకవేళ వచ్చి ఓటు అడిగితే ఈ విషయాలు అడగండి. మేజర్ మెయిన్ ఎన్నికలు ఏం చేసిర్రు, కంటోన్మెంట్ ఎన్నికలు ఏం చేసిర్రు అని దయచేసి మీరు అడిగి వాళ్ళను నిలదీయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, మా తోటి కంటోన్మెంట్ కార్యకర్తలందరికీ, మాతో ఉన్న లీడర్లకు, టిఎన్ శ్రీనివాస్ గారికి, గజ్జల్ నగేష్ గారికి, క్రిశాంక్ గారికి, నరసింహ ముదిరాజ్ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు. మీకు అందరికీ తెలిసిన విషయమే, మనం ఇక్కడ విచ్చేసిన సందర్భం టూ ఇయర్స్ అవ్వడానికి వచ్చినా కానీ ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం ఏమీ చేయట్లేదని మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఇలా కాలం గడుపుతూ ఉండడమే కాకుండా ఫోర్ ట్వంటీ ఏదైతే వాళ్ళు ఇచ్చిన హామీలు దాంట్లో నుండి ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇలాంటి ఎన్నో హామీలు చేస్తా అని ప్రజలకి మభ్యపెట్టించి వాళ్ళు గెలవగలిగారే కానీ మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏవేవైతే హామీలు, ఏవేవైతే పథకాలు మాకు ఇచ్చారో అవి ఏవి కూడా మేము ఎలక్షన్స్ ముందు మా మేనిఫెస్టోలో లేనివి. అందరూ కూడా మా కేసీఆర్ గారు మా తెలంగాణ తెచ్చినందుకు తె కేసీఆర్ గారు తెలంగాణ తేవాలనేసి ముందుకొచ్చి కేసీఆర్ గారిని గెలిపించారు. దాని తర్వాత మా కేసీఆర్ గారు ప్రతి ఒక్క కుల మతం ఏ భేదాలు లేకుండా అందరికీ కూడా ఒక ఉపాధి కల్పించేలాగా అందరికీ ఈ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి రావాలని ముందుకొచ్చి అందరి కోసం ఒక ఉపాధి కలిగించాలనేసి ఈ పథకాలని తీసుకొచ్చారు. ఇప్పుడున్న ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాలలో నుండి వాళ్ళు చెప్పిన పథకాల నుండి ఇవ్వడమే కాకుండా హైడ్రా అని చెప్పి ఉన్న పేద ప్రజలకి వాళ్ళ ఇంటి నుండి బయటికి తెచ్చి రోడ్ల మీద పాడేస్తున్నారు. వాళ్ళు చేసే ఈ అరాచకాల గురించి మా వాళ్ళు, మా కార్యకర్తలు కానీ, మా సోషల్ వారియర్స్ కానీ, మా లీడర్లు కానీ ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద వాళ్ళు కేసులు, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెడుతున్నారు.
కంటోన్మెంట్కి వస్తే కంటోన్మెంట్లో దివంగత ఎమ్మెల్యే గారు సాయన్న గారు కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నో ఎన్నో డెవలప్మెంట్స్ చేశారు. ప్రతి ఒక్క పథకం కంటోన్మెంట్ ప్రజలందరికీ కూడా వచ్చేలా చూశారు. కంటోన్మెంట్లో జరిగిన ఎలక్షన్స్లో జరిగిన తప్పుడు ప్రచారాలు కానీ, అప్పుడు చేసిన ప్రామిస్లు కానీ ఇప్పటి వరకు వాళ్ళు నెరవేర్చలేదు. టూ ఇయర్స్ అయినా కానీ కాంగ్రెస్ ముందుకు వచ్చి ప్రజలు ఎంతో ఆశగా వాళ్ళు మాకు ఏదన్నా చేస్తారు అనేసి ముందుకు వచ్చి వాళ్ళని గెలిపిస్తే ఇప్పటి వరకు టూ ఇయర్స్ అవుతున్నా కానీ వాళ్ళు ఒక్క పథకమే కానీ ఉన్న పెన్షన్సే కానీ ఏది కూడా అమలు చేయట్లేదు. అంతేకాకుండా మీరు చూస్తున్నట్టు ఇప్పుడు జరుగుతున్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో గోపీనాథ్ గారు ఎంతో డెవలప్మెంట్స్ చేశారు. ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు.